Hi friends, welcome to Voice of the People. మన దేశ రాజకీయాల్లో పదవుల కోసం పార్టీలు మారడం ఎంత వేగంగా జరుగుతుందో, వివిధ పార్టీలతో పొత్తులు మారడం కూడా అంతే వేగంగా జరిగిపోతుంటాయి. గోడ మీద పిల్లి అనే సామెతకు ఇదిగో ఇలాంటి వారు సరిగ్గా సరిపోతారు.
आप सब लोगों को हम बता देते हैं कि आज हमने इस्तीफा दे दिया, समझ गए ना? आज हमने मुख्यमंत्री से इस्तीफा दे दिया और जो सरकार थी उसको भी समाप्त करने का हमने आज गवर्नर साहब को दे दिया। अरे इसलिए नौबत हुई है कि ठीक नहीं चल रहा था, तो इसीलिए थोड़ी परेशान। आप लोग तो हमसे बहुत पूछ रहे थे, हम बीच में बंद कर दिए थे कुछ बोलना, तो हम देख रहे थे, तो वही सब लोगों की राय, अपने पार्टी के लोगों की राय, चारों तरफ से राय आ रही थी, तो हमने सब लोगों की बात को सुन लिया, तो इसीलिए आज हमने इस्तीफा दे दिया। अब ये जो भी सरकार थी वो समाप्त कर दिया गया।
నీతి లేని అవకాశవాద రాజకీయాలకు దేశంలో చిరునామాగా మారిన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తాజాగా ఇండియా కూటమిని వదిలిపెట్టి బీజేపీతో కలిసి బీహార్లో మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. బీజేపీ అగ్రనేతల సమక్షంలో నితీష్ ముఖ్యమంత్రిగా, ఇద్దరు బీజేపీ నాయకులు ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణం చేశారు. ఈ పరిణామం దేశ ప్రజలందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. నితీష్ రాజకీయ అవకాశవాదానికి, బీజేపీ పార్టీ నీతి లేని రాజకీయాలకు ఈ సంఘటన అద్దం పట్టింది. ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిరోజు దేశ ప్రజలకు చెప్పే నీతి కబుర్లు ఉట్టి ఊకదంపుడు మాటలేనని కూడా రుజువు చేసింది. బీజేపీ మతతత్వ రాజకీయాలను, ప్రజాస్వామ్య వ్యతిరేక నియంతృత్వ విధానాలను ఓడించడానికి ఉమ్మడి వేదికగా దేశ ప్రజల ముందుకు వచ్చిన ఇండియా కూటమి ఏర్పాటులో గత రెండేళ్లుగా నితీష్ కుమార్ కీలక పాత్ర పోషించారు. గతంలో బీజేపీతో చేతులు కలిపి తప్పు చేశానని, తన బొందిలో ప్రాణం ఉండగా మరోసారి బీజేపీతో కూటమి కట్టనని ఆ మధ్యకాలంలో నితీష్ ప్రకటించారు.
मर जाना कबूल है, उनके साथ जाना हमको कभी कबूल नहीं है, ये अच्छी तरह जान लीजिए।
ఆ మాటను ఉల్లంఘించి మళ్లీ మరోసారి బీజేపీతో చేతులు కలిపారు. అంటే బీజేపీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలతో, మతతత్వ రాజకీయాలతో, రాజ్యాంగ వ్యతిరేక విలువలతో తనకు సూత్రప్రాయంగా వ్యతిరేకత లేదని చెప్పకనే చెప్పారు. ఎప్పుడూ ముఖ్యమంత్రిగా అధికారం చెలాయించడానికి కూటములను చొక్కా మార్చినట్లు ఈజీగా మార్చేయడం నితీష్కు వెన్నతో పెట్టిన విద్యగా మారింది. ఏ రాజకీయ పార్టీ అయినా ఈ అవకాశవాద వైఖరి కలిగి ఉండడం అత్యంత ప్రమాదకరమైంది. ప్రతిపక్ష ఇండియా కూటమిని దొంగల కూటమిగా నరేంద్ర మోడీ అభివర్ణిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఇండియా కూటమిలో కీలక భాగస్వామి నితీష్తో చేతులు కలపడం ద్వారా తనకు, తన పార్టీకి ఏ విలువలు లేవని నిరూపించుకున్నారు.
ప్రతిపక్ష పార్టీలను చీల్చడం, కేంద్ర నిఘా సంస్థల ద్వారా ప్రతిపక్ష పార్టీల నాయకులను వేధించడం, ఎమ్మెల్యేలను ప్రలోభపెట్టి బీజేపీలో చేర్చుకోవడం, ప్రతిపక్ష పార్టీల నాయకత్వంలోని ప్రభుత్వాలను కూలగొట్టడం బీజేపీ చాలా కాలంగా అనుసరిస్తున్న రాజకీయ ఎత్తుగడ. అవినీతి పరులుగా ముద్ర వేసిన అనేక మంది ప్రతిపక్ష పార్టీల నాయకులను బీజేపీలో చేర్చుకోవడం ద్వారా తన నిజ లక్ష్యాలను అనేకసార్లు బయటపెట్టుకుంది. గత 20 ఏళ్లుగా నితీష్ బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. గత 10 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో నితీష్ చేతులు కలిపినా నిజానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం బీహార్కు చేసిన మేలేమీ లేదు. పైగా నితీష్ అట్టహాసంగా ప్రకటించి అమలు చేసిన కులగణనను బీజేపీ సూత్రప్రాయంగా వ్యతిరేకించింది. మరోవైపు గత దశాబ్ద కాలంగా దేశమంతా ముస్లిం ప్రజలకు వ్యతిరేకంగా ద్వేషాన్ని ప్రజల్లో నింపుతోంది. వెనకబడిన వర్గాల హక్కుల కోసం, ముస్లిం ప్రజల హక్కుల కోసం నిరంతరంగా కృషి చేసిన బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ విధానాలను ఆ రోజుల్లో జనసంఘ్ ద్వారా తీవ్రంగా వ్యతిరేకించి ఆయన ప్రభుత్వం కూలిపోవడానికి కారణమైన బీజేపీ ఇప్పుడు ఆయనకు భారతరత్న ప్రకటించడం ద్వారా నితీష్తో చేతులు కలిపి బీహార్లో మరోసారి అధికారం చేపట్టడం ద్వారా బీసీల ఓట్లను కొల్లగొట్టాలని ఆశ పెట్టుకుంది. కానీ బీహార్ ప్రజలు నితీష్ వైఖరిని తీవ్రంగా అసహించుకుంటున్నారు. ఇప్పటికే నితీష్ పాలనతో విసిగెత్తిపోయిన బీహార్ ప్రజలు ఈసారి ఎన్నికల్లో నితీష్కు తప్పకుండా బుద్ధి చెప్పేవారు. ఆ వ్యతిరేకత ఇండియా కూటమిపై, ముఖ్యంగా మహాకూటమిలోని ఆర్జేడీ, కాంగ్రెస్, లిబరేషన్ పార్టీలపై కూడా ప్రభావం చూపి ఉండేది. ఇప్పుడు సరిగ్గా పార్లమెంటు ఎన్నికల ముందు నితీష్ బీజేపీతో చేతులు కలపడం ద్వారా ఇండియా కూటమి నెత్తిన పాలు పోశాడని చెప్పాలేమో. ఇప్పుడు ఇండియా కూటమి పార్టీలు బీజేపీ కూటమిపై నేరుగా యుద్ధం ప్రకటించవచ్చు కూడా. బీహార్ ప్రజలతో కలిసి లోక్సభ ఎన్నికల్లో ఆ కూటమిని ఓడించవచ్చు కూడా. బీజేపీ ద్వంద్వనీతిని, నితీష్ అవకాశవాద రాజకీయాలను ఓడించడం ద్వారా బీహార్ ప్రజలు రామ్ మనోహర్ లోహియా, కర్పూరి ఠాకూర్ తరహా నైతికతతో కూడిన రాజకీయ విలువలను నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తారని మనం ఆశించవచ్చేమో.